సో రాకేష్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు ఒక రెండు మాటల్లో నీ లైఫ్ గురించి?
నా లైఫ్‌లోనా? వాళ్ళు లేకపోతే నేను లేను.
అంతే.
సీరియస్‌లీ. ఇవాళ నేను మీ ముందుకొచ్చి ఇలా ఇంటర్వ్యూ ఇస్తున్నానన్నా కూడా దానికి కారణం వాడే. ఎందుకంటే నేను హైదరాబాద్‌కి వచ్చే వన్ డే ముందు కూడా నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన చచ్చిపోవాలని.
ఎందుకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎవ్వరు లేరన్న. నాకు లిటరల్లీ బతకాలన్న హోప్ లేదు. స్టిల్ ఈ రోజు కూడా మీ ఇంటర్వ్యూ ముందు కూడా చెప్తా ఉన్నా.
నాకు అర్థం కానిదంటే ఇప్పుడు అనుకున్నావా, ఎప్పటి నుంచి అనుకుంటున్నావా సూసైడ్ చేసుకోవడం ఉంది? ఎట్లా ఫస్ట్ టైమా?
ఫేమ్ వచ్చిన తర్వాత.
ఫేమ్ వచ్చాక చనిపోవడం ఏంది?
ఫేమ్ వచ్చిన తర్వాతనే చనిపోవాలనుకున్నా. ఎందుకంటే ఎక్కువ మాటలు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. అంతకు ముందంటే ప్రదీప్ అనేటోడు ఎవరికి తెలియదు. నార్మల్ లైఫ్ లీడ్ చేస్తా ఉన్నా, తిన్నా తినకపోయినా ఏదో సాగిపోతూ ఉండే అనమాట. ఇది వచ్చిన కాడి నుంచి ఏమైపోయిందంటే గిన ఫేక్ పీపుల్స్ ఎక్కువ దగ్గర అవ్వడం జరిగింది. అవసరాలకు వాడడం జరిగింది. సూటిపుటి మాటలు అనడం జరిగింది.
అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. సో స్టిల్ ఈ ఈ రోజు కూడా ఇందాక వచ్చేటప్పుడు కూడా చాలా జరిగాయి. సో అట్లా ఉంటదన్నమాట అన్న, అంతే ఇంకా.
ఓకే. అంటే ఏ టైప్ ఆఫ్ అంటే వా అంటే వాళ్ళు నన్ను బ్లేమ్ చేస్తున్నారనేనా, లేకపోతే నాతో పాటు ఎవరు ఉండట్లేదని చనిపోవాలనుకుంటున్నావు?
అంటే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అన్న. నేను అందరిని అర్థం చేసుకుంటున్నాను. నా పొజిషన్ తెలిసి నేను ఏ స్థాయిలో ఉన్నానని తెలిసినా సరే ఇంకా తొక్కాలని చూస్తా ఉన్నారు. నా మైండ్ సెట్ ఎట్లదంటే అన్న, అమ్మ లేదు కాబట్టి ఎవ్వరు పలకరించినా సరే అరే నా ఓడు ప్రాణం పెట్టేస్తా ఇంకంతే. ఎందుకంటే మనకి ఎవ్వరు లేడు కాబట్టి ఇంకా అన్ని వాళ్ళే అన్నట్టు కలిసిపోతాను అనమాట. అలా కలిసిన తర్వాత వెన్నుపోట్లు ఎక్కువ పడవడం జరిగింది.
ఓకే. ఏమన్నా గర్ల్ ఫ్రెండ్స్, లవ్ స్టోరీస్ ఉండే ఉంటాయి. ఫేమ్ వచ్చే రాకముందులో ఒకటి,
లేదన్న, ఫేమ్కు ముందే ఉండే.
చెప్పండి.
పేరు చెప్పను కానీ అంటే మదర్ చనిపోయిన తర్వాత ఉండే అనమాట.
పేరు అవసరం లేదులే.
నాకు కూడా ఒక అమ్మాయి ఉంటుంది లైఫ్లో వస్తుంది. సినిమాలు చూసి చెడిపోయాను నేను కూడాను. మన లైఫ్లో కూడా అమ్మలాగా చూసుకునే అమ్మాయి ఒక అమ్మాయి వస్తుంది అని చెప్పి అట్లనే ఒక అమ్మాయి పరిచయం అనమాట మా అనంతపూర్కి వెళ్ళి. సో ఎట్లా అంటే అన్న, ఆ అమ్మాయి దగ్గర నేను చూసిన ప్రేమని స్టిల్ ఈ రోజు వరకు ఎవరి దగ్గర నేను చూడండి.
ఓకే.
ఎట్లా అంటే గిన బాధ అవుతుంది అంటే గిన వచ్చి ఒళ్ళో పడబెట్టుకునే పడుకోబెట్టుకుని ఓదార్చే టైపు.
అంగ అమ్మ టైప్లో.
చుట్టూ ఎన్ని వే ఎంతమంది అయినా ఉండండి, ఎన్ని వేల మంది అయినా ఉండండి, పబ్లిక్ అయితే పబ్లిక్ ఎక్కడైనా సరే హగ్ చేసుకొని మరి కూర్చొని ఒళ్ళో పడుకోబెట్టుకొని నేను ఉన్నా నీకు అని చెప్పి ధైర్యం చెప్పే అమ్మాయి సడన్గా ఒక రోజు వచ్చేసి నాకు మా బావ అంటే ఇష్టం, నువ్వు అంటే ఇష్టం లేదు అని చెప్పి జస్ట్ అది చెప్పి అలా వెళ్ళిపోయింది. దాని నుంచి ఇంకా బయట కూడా పడలేదు.
ఫేమ్ రాకముందు నుంచి తనే ఉంది.
మేము రాకముందు నుంచి తనే లేదన్న, అది ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
ఎప్పుడు ఇడిపోయారు ఈ మధ్యలో ఏమన్నా? ఫేమ్ వచ్చాకనా? ఫేమ్ రాకముందులే.
నేను ఫస్ట్ వాక్ స్టార్ట్ చేయక ముందే బ్రేక్ అయిపోయింది.
మరి ఇప్పుడు ఏమైనా ఉన్నాయా రిలేషన్షిప్?
ప్రస్తుతానికైతే పెట్టుకోవాలన్న ఆలోచన లేదన్న. అంటే నమ్మినా రీసెంట్ డేస్లో కూడా ఒక అమ్మాయిని గుడ్డిగా నమ్మినా, బట్ ఏంటంటే వాళ్ళ బిహేవియర్ కూడా నాకు అంతగా అంటే నా చెప్తాను కదన్న, నా మెంటాలిటీ ఏంటంటే నా అనుకున్నాను అంటే ఎంత దూరం అయినా పోను.
పెట్టుకో.
నన్ను హేట్ చేసినా నాతో మాట్లాడకపోయినా సరే నా మనసులో ఎప్పుడు రన్ అవుతా ఉంటుంది, అరే వాళ్ళు మన వాళ్ళే, మనం మాట్లాడదాం, వాళ్ళు మాట్లాడకపోతేనేమి. యాటిట్యూడ్ చూపించేది వదిలేసుకునేది మన వల్ల కాదు. నన్ను వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు కానీ నేను ఎవరిని వదలలే. రీసెంట్ డేస్లో కూడా ఒక అమ్మాయి బాగా కనెక్ట్ అయిపోయి అంటే హార్ట్కి తీసుకున్నానన్న బయట, బట్ అది కూడా చెడిపోయింది అనమాట మొత్తం. అది ఎందుకు అర్థం కావట్లేదు. అంటే
నీకు లవ్ కలిసి రావట్లేదు అనుకుంటా అబ్బా. లవ్ కలిసి రావట్లేదేమో, పెళ్లి చేసుకో డైరెక్ట్గా.
పెళ్ళి అన్న సీరియస్గానే పెళ్ళే చేసుకోవాలనుకున్నాను. మళ్ళీ ఎక్కువ పెద్ద పరిచయం కూడా లేదు.
ఎట్లా ఇన్స్టాలోనా?
హార్ట్కి నా ఇన్స్టాగ్రామే హార్ట్కి తీసుకున్నాను గట్టిగానే.
దానికి ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటర్వ్యూ తరపున ప్రదీప్ అనేటోడు ఈ అమ్మాయితోటి ఎండ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంక ఏ అమ్మాయిని కూడా లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేను.
ఇప్పుడు నీకు ఫేమ్ వచ్చింది కదా, సో ఫేమ్లో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అంటే కామెంట్లో కామెంట్స్ కానీ లేకపోతే ప్రపోజల్లో ఫన్నీ కానీ సీరియస్ కానీ ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు అన్ని సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు, అన్ని మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు నీకు ఏదో ఒకటి ఖచ్చితంగా కామెడీకి వస్తుంది, ఒకటి సీరియస్గా వస్తుంది, నవ్వుకునే ఉంటుంది, ఉంటాయి కదా.
హ్మ్.
ఓ రెండు షేర్ చేసుకోవాలని షేర్ చేసుకో.
నవ్వుకునేటివి ఏముంటాయంటే అన్న, హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఉందబ్బా, ప్రదీప్ ఇలా ఇలా, ఇప్పుడు ఇందులో ఒక అమ్మాయి గురించి చెప్పినట్టు ఏదో ఒక ఫన్నీగా ప్రపోజల్ ఉంటుంది నీకు, అలాంటివి ఏమన్నా జరిగినాయా?
హ్మ్. అది జరిగినాయి అన్న.
జరుగుతూనే ఉంటాయి కదా, చెప్పు ఒకటి చెప్పు.
అదే అది ఏంటంటే అమ్మాయి ప్రొఫైల్ పెట్టుకొని ఒక అబ్బాయి నాతో చాట్ చేశాడు.
ఈ అమ్మ
అది అమ్మాయి అనుకోని నేను వన్ మంత్ చాట్ చేసిన వాళ్ళతోటి. వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నప్పుడు అన్న, అది కూడా పాక్ AnanthapurToPakistan పాక్లోనే చేసిన నేను.
ఈ అమ్మ.
వన్ మంత్ తర్వాత బ్రో సారీ బ్రో తప్పు అయిపోయిందని చెప్పి వీడియో కాల్ చేసి నేనే బ్రో చాట్ చేసింది. భయంకరంగా నవ్వుకున్నాను. అరే నేనే దొరికినారా నీకు అంటే మంచిగా మాట్లాడుతున్నాడు అన్న. నేను అట్లా చూసుకుంటా, నేను ఇట్లా చూసుకుంటా, నీకు ఏం అవసరం లేదు, కనెక్ట్ అయిపోయినా నేను. పిచ్చి నా కొడుకున్నా నేను, ఊరికొరికే కనెక్ట్ అయిపోతా. అట్లా కనెక్ట్ అయిపోయా. లాస్ట్లో బాధేం అనిపించలేదు కానీ బట్ నేను అప్పుడున్న మూడ్లో కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను. సరే వెనకాల నుంచి కొంచెం గట్టి సపోర్ట్, నువ్వు నడుస్తావు, నీ వల్ల అవుతుంది, నీ వెనక నేనున్నా, నేను చూసుకుంటా, నీకు ఎందుకు బేబీ నువ్వు నడువు అది ఇది అని చెప్పని చెప్పి, ఆ బేబీ అది ఇదని.
బేబీ.
కాళ్ళు నొప్పిస్తున్నాయంటే కన్నా నేను నొక్కుతాను అన్న నువ్వు వేసిన తర్వాత అని చెప్పి అసలు మంచిగా అనిపించింది అన్న. లైక్ ఇప్పుడు కూడా చార్జ్ చేస్తున్నాను ఆడితోటి. అట్లా
ఓకే, ఇన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట ఇన్స్టాలో.
చాలా ఉంటది అన్న. అంటే ఏమంటే ఎక్కువ హేట్ చేస్తూ ఉంటారు కావాలని, బట్ అది పక్కన పెట్టేసి మన డ్రీమ్ వైపు మనం వెళ్ళాలి.
సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నువ్వు నేర్చుకున్నది ఏంటి, సోషల్ మీడియాలో నేర్చుకున్నది ఏంటి, ఒక మెయిన్ పాయింట్?
కోవడం ఏంటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి వల్గర్గా అంటే ఎవరికి యూజ్ లేకున్నటువంటి కంటెంట్ కంటెంట్స్ ఇస్తా ఉన్నారనమాట. అట్లా కాకుండా నలుగురికి ఉపయోగపడేలాంటి కంటెంట్ ఇస్తే మేలు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కువ రీల్స్ చూస్తూ ఉంటారు, ఓల్డ్ జనరేషన్ వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటారు. వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇస్తా ఉన్నాం? ఇప్పుడు అబ్బాయిలు అవ్వచ్చు, వల్గర్గా బూతులు మాట్లాడి వీడియోస్ పెడితే ఫేమ్ అయిపోతాము అని చెప్పి ఆ టైప్లో వెళ్ళిపోతారు. అమ్మాయిలు ఏం చేస్తారు, సగం సగం బట్టలు వేసుకుని రీచ్ కోసం ఫేమ్ కోసం ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు. దానివల్ల ఎవరికి యూజ్ లేదు. అదేదో నలుగురికి ఉపయోగపడేలాగా ఒక గుడ్ మెసేజ్ ఇస్తూ రీల్స్ చేస్తే మంచిది అని నా అభిప్రాయం అనమాట.
ప్రదీప్ ఇప్పటి వరకు ఎంత సంపాదించాడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎట్లయినా?
ఏ ఇప్పటిదాకా ఏం చేయలేదన్న
సీరియస్ చెప్పు. ఎందుకు one lakh thirty thousand subscribe followers ఉన్నప్పుడు నువ్వు రూపాయి కూడా సంపాదించలేదు ఎలా నమ్ముతారు? నేనైనా మా వ్యూవర్స్ ఎలా నమ్ముతారు అనుకుంటున్నాను బేసిక్గా?
నిజంగా. ప్రదీప్ అనేటోడు ప్రమోషన్స్ చేయడన్న. ఇన్స్టాగ్రామ్ ద్వారా మనీ రావాలి అంటే ప్రమోషన్స్ చేయాలి, బట్ నేను ప్రమోషన్స్ చేయను.
ఓకే.
మైండ్లో క్లారిటీ ఉందన్నమాట. నేను రైతుల కోసం చేస్తా ఉన్నా, డబ్బు కోసం కాదు. అండ్ దాని వెనక మెయిన్ నా ఫ్రెండే ఉన్నాడు రీజన్.
వానికి ఇది చెడ్డ పేరు వచ్చేది నేను ఏది కూడా చేయను. ఇన్ కేస్ నా మైండ్ అనిపించినా సరే నేను అవసరమైతే ప్రాణాలు తీసుకుంటాను, కానీ అటువంటి దాని సైడ్ వెళ్ళను.
ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ అని చాలా మంది ఇలా చేశారు, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మూవీ వాళ్ళు కానీ చాలా మంది రకరకాలుగా చేశారు. సో దాని మీద నీ స్పందన ఏంటి? మరి నా అన్వేషణ అన్న కొంచెం దాని మీద పోరాడుతున్నాడు, సో ఆయన కరెక్ట్ అంటావా రాంగ్ అంటావా?
నేను ఎవరిని తప్పు పట్టను, కానీ నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను.
ఉమ్, చెప్పు.
బెట్టింగ్ అనేది ఇప్పుడు ఒకటి రెండు వీడియోస్ కొట్టేసి పోరాటం చేసినంత మాత్రాన ఆగదు.
ఉమ్,
అది గవర్నమెంట్ ఆపాలి. ఇన్ కేస్ గవర్నమెంట్ ఆపినా సరే మళ్ళా మళ్ళా బెట్టింగ్ ఏదో ఒక దాంట్లో పబ్లిక్ అనేది యూజ్ చేస్తూనే ఉంటారు అన్నమాట.
ఉమ్,
అది ఇప్పటి నుంచే కాదు, ఒక కాలం నాటి నుంచి ఉంది కదా జూదం అనేది. సో ఎవరు ఎన్ని చేసినా సరే ఎవరు ఆపరు అనమాట.
ఉమ్, ఉమ్.
బట్ మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళ క్లారిటీ ఉండాలి అవతల వాళ్ళకి.
రైట్. ఇప్పుడు ఎవరిని టార్గెట్ అయితే చేయట్లేదు మనోడు, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు బిగ్ బాస్ లాగా.
ఎవరు
ప్రదీప్ బిగ్ బాస్ లాగా ఆడుతున్నాడు గేమ్
అన్న ఏం ఉండదు అన్న, మీరు అనుకుంటున్నారు అంతే. ప్రదీప్ అనే వ్యక్తి ఇలానే ఉంటాడు, రియాలిటీ అయినా రీల్స్ అయినా సరే.
అంతే. ఆ, నేను అడిగింది ఏంటంటే నా అన్వేషణ చేసేది కరెక్టా రాంగ్ అని అడిగాను నేను.
నాన్ వేస్ట్ చేస్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ అనేది ఇప్పటి నుంచి లేవన్న, ఒకప్పటి నుంచే ఉన్నాయి.
ఉమ్,
ఒకవేళ ఫైట్ చేయాల్సి వస్తే ఫస్ట్ నుంచే ఫైట్ చేయాలి.
ఉమ్,
ఇంకొకటి, బెట్టింగ్ యాప్స్ ఎక్కడ ఎక్కువ ప్రమోట్ అవుతున్నాయి? తెలంగాణ అండ్ ఆంధ్రలో. మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల మీదనే కాబట్టి, ఆయనది ఆంధ్రానే కాబట్టి ఇక్కడ జరుగుతున్నప్పుడు నువ్వు బయట ఫారిన్ కంట్రీస్లోనే నువ్వు అక్కడ మాట్లాడకూడదు.
ఉమ్, ఉమ్,
నువ్వు పబ్లిక్ లేకి రావాలి, స్టేట్ లేకి రావాలి, వచ్చి నువ్వు ఇక్కడ గవర్నమెంట్ తోటి మాట్లాడి నువ్వు ఇక్కడ అరికట్టాలి దాన్ని.
ఉమ్.
నువ్వు అక్కడుండి నీ కంటెంట్ నువ్వు చేసుకుంటా రీచ్ కోసం అని చెప్పి నువ్వు రీల్స్ చేయడం కరెక్ట్ కాదు. అని నేనేమి అది ఆయన నేను తప్పు పట్టట్లేదు కానీ, బట్ ఆయన అంటున్నారు కాబట్టి నువ్వు ఇండియాకి రాకుండా నువ్వు అక్కడ పెరుకోనిలాగా మాట్లాడుతా ఉన్నావు అంటున్నారు కాబట్టి ఇండియాకి వచ్చి మాట్లాడితే ఆయన చేస్తున్నది ఏంటి, ఎంత మంచి ఉందని తెలుస్తుంది.
జస్ట్ ఉమ్. నీకు బెట్టింగ్ ప్రమోషన్స్ అలాంటివి ఏమి రాలేదా మరి ఈ మధ్యలో?
సెటిల్మెంట్ చేస్తారన్న, లైఫ్ మొత్తం సెటిల్ చేస్తామన్నారు నాకు.
ఎంత ఇస్తా అన్నారు? ఒక ఫిగర్ చెప్పు.
ఫ్యాన్సీ నెంబర్లు అన్న అన్నీ కూడా నావి, మంచి మంచి ఫ్యాన్సీ నెంబర్లు.
బా. ఉమ్,
లైక్ ఏంటంటే ట్రావెలర్స్కి ఎక్కువ వస్తాయన్న బెట్టింగ్ యాప్స్ అనేటివి మెయిన్.
ఉమ్,
ఎందుకంటే కన్నా ఇప్పుడు ట్రావెల్ చేయాలంటే ఫైనాన్షియలీ మనకి సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మీరే ట్రావెల్ చేయాలనుకో డబ్బులు కావాలి.
ఉమ్,
నేను ట్రావెల్ చేస్తున్నాను అనుకో, వీని దగ్గర వీళ్ళ బాబులు సంపాదించిన ఆస్తి ఉందరా అందుకే బుద్ధ వాళ్ళ తిరుగుతున్నాడు అనుకుంటారు, ఏమనుకోకండి అట్లా వస్తుంది అప్పుడు.
ఉమ్,
సో అనుకుంటారు అనమాట. పొరపాటున మాలాంటి ట్రావెలర్స్ ఎవరన్నా కానీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారనుకో జనాలు ఈజీగా నమ్మేస్తారనమాట. ఇప్పుడు వాడు తిరుగుతున్నాడు ఇన్ని రాష్ట్రాలు ఇన్ని దేశాలు అంటే వాడి డబ్బు కావాలా, బెట్టింగ్ యాప్లు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ తిరుగుతా ఉన్నాడు నిజమే అని చెప్పి గుడ్డికి నమ్ముతారు అనమాట.
ఉమ్, ఉమ్.
సో అట్లా చాలా వచ్చి వందల వేలల్లో వచ్చింది.
అయితే నీ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను బ్రో, ఇందాక ఒక చిన్న పాప గురించి పదహారు కోట్ల హెల్త్ ఇష్యూ గురించి.
సిక్స్టీన్ క్రోర్స్ అవుతుంది.
సో ఎక్కడ కాంటాక్ట్ అయ్యారు వాళ్ళు, అది నిజమా కాదా అనేది కూడా చాలా మందికి తెలియదు.
అవునండి
సో రెస్పాన్స్ ఎలా ఉంది, మరి దాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నావు నువ్వు?
అన్న, అది ఒక ఫోర్ మంత్స్ నుంచి జరుగుతూ ఉందన్న. నా పాపకు సంబంధించి ఎస్ఎంఏ టైప్ వన్ ప్రాబ్లం తోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉందన్నమాట.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా మిడిల్ క్లాసే. నేను AnanthapurToPakistan వాక్ కంప్లీట్ చేసుకుని ఇంటికి రాగానే నాకు మెన్షన్స్ చేస్తూ ఉన్నారనమాట తమిళనాడు నుంచి.
ఉమ్.
పాప గురించి అది అని చెప్పి. స్టార్టింగ్లో నేను కూడా ఇట్లాంటివి చాలా వస్తూ ఉంటాయి కదా, ఎందుకు రియాక్ట్ అవ్వాలి అని నేను సైలెంట్గా ఉన్నాను.
ఉమ్.
తర్వాత వాళ్ళ మదర్ నాకు మెసేజ్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట ఇన్స్టాగ్రామ్.
ఉమ్.
అక్కడి నుంచి ఎంక్వైరీ చేసి జెన్యూనా కాదా అని తెలుసుకున్న తర్వాత ఆ జెన్యూన్ అని మేము మళ్ళీ మాట్లాడి జెన్యూన్ అని తెలిసిన తర్వాత ఇంకా సపోర్ట్ చేయడం స్టార్ట్. జస్ట్ ఒక ఇంజెక్షన్ కి సిక్స్టీన్ క్రోర్స్ అవుద్దని చెప్పి అన్నారు.
బా.
ఎవ్వరూ రియాక్ట్ అవ్వట్లేదు అన్న. ఇప్పటిదాకా తమిళనాడులో influencers, YouTubers, celebrities, political leaders అందరు రియాక్ట్ అయ్యారు కానీ బట్ సిక్స్టీన్ క్రోర్స్ అమౌంట్ అనేది వస్తలేదు. ఇప్పటిదాకా నాకు తెలిసి ఒక వన్ క్రో దాకా మాత్రమే అయింది వాళ్ళకి, అంతకుమించి అవ్వలేదు అనమాట. సో దానికి నేనేం చేసినాను అంటే ఇప్పటిదాకా నేను ఫార్మింగ్ గురించి చేసిన, నెక్స్ట్ నేను చేయబోయేది ఆ పాప గురించి వాక్ చేస్తున్నా. ఈ మంత్ ట్వంటీత్న స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ ఎక్కడి నుంచి?
అనంతపూర్కి వెళ్ళాను. అనంతపూర్ నుండి ఆ పాప ఉన్న హాస్పిటల్ బెడ్ ఊరు వరకు మనం పాదయాత్ర చేయబోతున్నాం. అండ్ మా అనంతపూర్ నుంచి కూడా ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఫండ్స్ రావచ్చు అంచనా ఉందన్నమాట.
ఓ
సపోర్ట్ అట్లా వచ్చింది.
సూపర్.
అండ్ మొన్నటి వరకు చూసుకుంటే జస్ట్ ఒక థర్టీ ఫార్టీ వచ్చే మెన్షన్స్ ఇప్పుడు వేలల్లో వస్తున్నాయి అనమాట. ప్రదీప్ అనే వ్యక్తి, అండ్ నాతో పాటు డాల్ఫిన్ అని చెప్పి మా బ్రదర్ ఉన్నాడు అనమాట, అన్న ఆదిలు. సో మేమిద్దరు మెన్షన్స్ పెట్టడం, మేము మాట్లాడడం వల్ల వేలల్లో మెన్షన్స్ వస్తూ ఉన్నాయి, ఫండ్స్ అనేవి ఎక్కువ రివీల్ అవుతున్నాయి అనమాట, ఇప్పుడు వస్తూ ఉన్నాయి.